హాయ్ అండి, వన్ మోర్ మినీ వ్లాగ్. ఇది వచ్చేసి ఈవినింగ్ మినీ వ్లాగ్ అండి. ఈవినింగ్ షాప్ నుంచి అయితే ప్రతిరోజు కూడా 3:30 4 అలా అయితే ఇంటికి వచ్చేస్తానండి. ఎందుకంటే పాప వచ్చేసి 6:20కి అయితే ఇంటికి వచ్చేస్తుంది, అంటే 6కి వచ్చేస్తుంది పాప. సో అందుకని చెప్పి పాప వచ్చేసరికి వంట అనేది ప్రిపేర్ చేయాలండి. వేడివేడిగా అయితే వండేస్తాను ప్రతిరోజు కూడా. ఇంకా తను రాగానే స్నాక్స్ కానీ టిఫిన్ కానీ ఏమీ తిందనమాట, ఇంకా రైసే పెట్టేస్తాను. చిన్నప్పటి నుంచి పిల్లలకి అదే అలవాటండి. ఇంకా రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి భోజనం అయితే చేసేస్తారు. చేసేసి హోంవర్క్ దగ్గర అయితే కూర్చుంటారనమాట. ఇంకా 9, 8:30 అలా అయితే కంప్లీట్ అయిపోతుంది ఇంకా వాళ్ళ వర్క్. ఒకవేళ ఆకలేస్తుంది అంటే గనక మేము ఏదైనా టిఫిన్ చేసుకుంటే అది కొంచెం తింటే తింటారు, లేదంటే పాలు అయితే ఇస్తానండి. ఇంకా పాలు తాగేసి పడుకుని పోతుంది అనమాట. అంటే బాబు పెద్దోడు అయిపోయాడులేండి, బాబు హాస్టల్కి వెళ్ళిపోయాడు. సో చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలాగే పెట్టేదాన్ని అనమాట నేను. ఇంక ఇప్పుడు పాప ఒక్కతే కాబట్టి ఇక పాప కూడా అదే కంటిన్యూ అవుతుందన్నమాట. ఇంక ఈరోజు వంటకు వచ్చేసి వైట్ రైస్ అండ్ అలాగే బీరకాయ పప్పు అయితే చేశానండి.